స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ యానాం ప్రాంతీయ పరిపాలనా అధికారి కార్యాలయంలో ఆరోగ్య శాఖకు సంబంధించి రోగి కళ్యాణ సమితి ప్రాజెక్టులో భాగంగా ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో అనేక సమస్యలకు సంబంధించిన అంశాలపై చర్చించడం జరిగింది. ముఖ్యంగా మార్చరీలో ప్రస్తుతం రెండు బెడ్లు మాత్రమే ఉన్నాయని, గత పదిహేనేళ్లుగా అనేక సార్లు ప్రాప్సోసైల్ పెట్టినా కానీ ఎలాంటి ఫలితం లేదని హాస్పిటల్ యాజమాన్యం తెలపడంతో ఎమ్మెల్యే గొల్లపల్లి స్పందించి తక్షణమే మరొక రెండు బెడ్లు ఏర్పాటుకు పనులు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. గతంలో ఆరోగ్య మంత్రిగా పనిచేసిన నాయకులు కనీసం హాస్పిటల్ మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆలోచన లేకుండా ఉన్నారని, కేవలం బ్యాక్ డోర్ ఉద్యోగాలు నియమించడమే పనిగా ఉన్నట్టు ఉందని అన్నారు. ప్రత్యేక వైద్యులు, నిపుణులు నియామకం కోసం నోటిఫికేషన్ విడుదల చేసి నియామక ప్రక్రియ పూర్తి చేయాలని, అదేవిధంగా పూర్తి స్థాయిలో మత్తు డాక్టర్ని నియమించాలని ఆదేశాలు జారీ చేశారు. ఐసీయూ విభాగంలో ఆక్సిజన్ సరఫరాకు సంబంధించి పనులు వేగవంతం చేయాలని, అదేవిధంగా ఆపరేషన్ థియేటర్ను పూర్తి స్థాయి అందుబాటులో తీసుకుని రావాలని, ప్రతిరోజు వందల మంది ఓపీడీలకు రోగులు వస్తున్నా కానీ వారికి కనీసం త్రాగడానికి మంచినీరు లేక ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి రావడం జరుగుతుందని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు. తక్షణమే వాటర్ ప్యూరిఫై పరికరాలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం రెండు అంబులెన్సులు ఉన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం హాస్పిటల్ మరొక రెండు అంబులెన్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కానీ హాస్పిటల్ సిబ్బంది దాన్ని మెయింటైన్ చేసే పరిస్థితి కనబడకపోవడం వల్లే మంజూరు చేయడం లేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అదేవిధంగా హాస్పిటల్కు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయని ఒక్కొక్కటిగా పూర్తి చేసే పనిని అధికారులు పనులు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.